ప్రెసిడెంట్లకు, మహిళా అధ్యక్షురాళ్లకు, ఈ సభ వచ్చినటువంటి అటువంటి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు ముఖ్యంగా ఆర్ కృష్ణన్న గారు రాజ్యసభ సభ్యులు అయిన తర్వాత మొట్టమొదటిగా జిల్లా అధ్యక్షులతో సన్మాన సభ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా విస్తృత స్థాయి సమావేశం ఏర్పరచుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా బీసీలకు విద్య, ఉద్యోగాల్లో, రాజకీయాల్లో జరుగుతున్న అన్యాయాల్ని ప్రతి గ్రామంలో గ్రౌండ్ స్థాయిలో చైతన్యవంతం చేసే విధంగా జిల్లా అధ్యక్షులు గ్రామాలలో వెళ్ళి ఎంతో విధంగా కృషి చేయడానికి కూడా చాలా యాక్టివ్గా కనబడుతున్నారు. ఇన్ని రోజులకు ఇప్పటికీ వ్యత్యాసం ఏంటంటే, ఈ రోజులలో ఏ పార్టీ తీసుకున్నా కానీ బీసీ కార్డులే వాడుతున్నారు. ఏ పార్టీలోకి వెళ్ళినా బీసీ నినాదం చెప్తున్నారు. అదేవిధంగా బీసీలకు చట్టసభల్లో స్థానం వచ్చినప్పుడే, మన రాజ్యాధికారం వచ్చినప్పుడే బీసీలు బిల్లు కృషి చేయడానికి ఎంతో విధంగా ఉంటుంది. అదేవిధంగా నేను ఈ వేదిక నుంచి ఆర్ కృష్ణన్న గారిని వేడుకోవడం ఏంటంటే, తను బీజేపీ రాజ్యసభ సభ్యులు ఉన్నారు కాబట్టి ఇంకా మనకు చాలా సంతోషం. బీసీల గురించి.